సంక్రాంతి రోజు నోముకునే పెద్ద నోము kshira Sagara madhanam nomu. దీనికి ఏం కావాలో చూద్దాం. ఈ నోము ఎలా చేసుకోవాలంటే ఐదు నక్షత్రాలు గుండ్రంగా ఒకదానికి ఒకటి అంటుకొని ఉన్నట్లు ముగ్గు పెట్టుకోవాలి. ఐదు చెంబులు ఐదు నక్షత్రాలపై ఉంచుకోవాలి. ఒక చెంబులో గంగనీరు, ఒక దానిలో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో పెరుగు. వాటిపై మూత పెట్టాలి. ఐదు చెంబులపై కలిసి ఒక మూత పెట్టాలి. దానిపై కృష్ణుని లేదా విష్ణుమూర్తి విగ్రహం ఉంచాలి. విగ్రహం ముందు ఒక గిన్నెలో పంచామృతం కలిపి దాంట్లో చల్లకవ్వం ఉంచాలి. దాని పక్కన బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ పైన కుడుకలు పెట్టి అందులో గౌరమ్మను పెట్టాలి. నోముకున్న తర్వాత అక్షింతలు చేత పట్టుకొని ఇలా అనుకోవాలి. ఆదిపురుష అనంతనాభ శ్రీ మహావిష్ణుదేవ, క్షీరసాగరమందు ఉద్భవించిన లక్ష్మీ క్షీరరాజ సముద్రతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం. సముద్రమునందు ఉద్భవించిన సముద్రతనయ, నా ఇంట్లో, నా పుట్టింట్లో, నా తోడబుట్టిన ఇంట్లో, నా కొడుకులో, నా కూతురిలో, నా వంశంలో క్షీరంలో నువ్వు ఉద్భవించినట్టే మా అందరిలో ఉద్భవించి ఉప్పొంగి కడలిలాంటి సౌభాగ్యం ఇవ్వమ్మా అని అక్షింతలు వేయవలెను. ఆడబిడ్డ ఎప్పుడు గంగా నది ప్రవహించినట్లే తల్లిగారింటికి రాకపోకలు సాగించాలని ఆడబిడ్డకు గంగ చెంబు ఇవ్వాలి. తల్లి ఎప్పుడు కూతురి సౌభాగ్యం కోరుతూ ఉంటుంది కాబట్టి తల్లికి కుంకుమ చెంబు ఇవ్వాలి. తన భర్తను తానే రక్షించుకోవాలి కాబట్టి పసుపు చెంబు భర్తకు ఇవ్వాలి. అత్త కోడలు పాలు నీళ్లు లాగా కలిసిమెలిసి ఉండాలి కాబట్టి పాల చెంబు అత్తకు లేదా కోడలుకు ఇవ్వాలి. తోడబుట్టిన వారు ఎప్పుడూ తోడు పెరుగులాగా కలిసి ఉండాలి కాబట్టి పెరుగు చెంబు తోడబుట్టిన వారికి ఇవ్వాలి. ఈ విధంగా kshira Sagara madhanam nomu చేసుకోవాలి.